ఉమ్, ఉమ్.
మళ్ళా కాడ ఉంటాడుగా.
అవునవును.
బండి బండి తమ్మి వదిలేండి, ఎక్కువ లోపల ఈ బండి ఎక్కు, బండి ఎక్కు.
చెప్పు చెప్పు, ఒక మాట జల్దీ చెప్పు.
ఇంకా నాకు
ఏం లేదన్నా, నార్మల్గా ఒక ఒక లేడీ వచ్చింది మన దగ్గర.
ఆ, ఉమ్,
లేడీ వచ్చింది.
ఉమ్,
ఆ లేడీ వస్తే ఆ లేడీని ఇంటర్వ్యూ చేశాను.
ఉమ్,
ఎమ్మెల్యే నన్ను మోసం చేశారు, ఎమ్మెల్యేను నేను బెదిరిస్తున్నట్టు ఉల్టా నా పైన
ఉమ్,
పేపర్ రావాలి నా లోపలికి వెళ్ళి.
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టింది.
ఆగు, పేపర్
ఉమ్,
నేను ఐదు కోట్లు డిమాండ్ చేస్తాను
తీసుకుంటాడు ఒక పేపర్.
ఉమ్హు,
సార్, కనీసం ఎవిడెన్స్ ఉందా అంటే ఎవిడెన్స్ లేదు. అంటే ఎమ్మెల్యే ఎందుకు మీరు ఒక ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు, జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు మీరు ఎంత కష్టపడితే ఎమ్మెల్యే అవుతారు, ఆ పొజిషన్ మీరు మార్చుకోవాలి.
ఉమ్, ఉమ్.
అది ఏదో ఒకటి అమ్మాయికి సెటిల్ చేసుకోండి అని నేను చెప్పిన యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్. అది మన మంచితనం మనకు చెడవుతుంది.
మీరే ఇద్దరు కలిసి ఐదు కోట్లు డిమాండ్ చేశారు ఎమ్మెల్యే దగ్గర అని చెప్పి చెప్పేసి.
ఎవిడెన్స్ చూపించాలి కదా ఎవిడెన్స్ చూపించాలి.
నెవర్ నెవర్
రాదు.
నెవర్ అన్న, నెవర్
అంటే మీరు ఆ లేడీ ఇద్దరు కలిసి ఎమ్మెల్యేని బ్లాక్మెయిల్ చేశారు.
నెవర్. ఎమ్మెల్యేకి కాల్ చేసింది నేను. లొకేషన్ ఎమ్మెల్యే పంపిస్తే ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళి యాజ్ ఒక బ్రదర్గా మీకు ఫ్యామిలీ ఇబ్బంది కాకూడదన్నా చూసుకోండి అని చెప్పింది నేను.
అంటే ఎమ్మెల్యేకు లేడీకి ఉన్న సంబంధం ఏంటి అసలు?
ఆమె చెప్తుంది ఆమె చెప్తుంది నాకు ఆయనకు అక్రమ సంబంధం ఉంది, నాకు ఒక బాబు పుట్టిండు ఆయన ద్వారా అని విత్ రికార్డెడ్.
లేడీకి ఎమ్మెల్యేకి కలుసుకోవాలి. ఏ నాడు ఫార్టీ వన్.
రెండు వేల పన్నెండులో లక్ష్మీకాంతరావు ఎమ్మెల్యే జుక్కల్ నా దగ్గర కోటి రూపాయలు తీసుకున్నాడు. ఇప్పటి వరకు డబ్బులు రిటర్న్ ఇవ్వలేదు. అండ్ నా మీదే కేసులు వేస్తున్నాడు. శ్యామన్న హెల్ప్ తీసుకుంటే శ్యామన్న మీద కూడా కేసు వేశాడు. సో టూ థౌజండ్ ట్వెల్వ్ నుండి నేను చాలా బాధపడుతున్నాను.
అప్పటి నుంచి కాంప్లైంట్స్ ఏమైనా ఇచ్చారా?
నేను ఇచ్చాను, కేసులు ఉన్నాయి, కానీ అవి ముందుకు వెళ్ళవు. ఆయన ఇన్ఫ్లుయెన్స్ చూసి చేసుకుంటాడు.
ఈ రోజు ఏం జరిగింది? ఈరోజు ఎందుకు మరి?
ఈరోజు నేను అన్న ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ఆ ఇంటర్వ్యూ బయట రాకుండా అన్న కంప్యూటర్లు అవన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. అండ్ అన్న మీద కూడా కేసులు వేశారు.
ఇలా మా సిస్టమ్స్ అన్న మూడు
గ- గతంలో కోటి రూపాయలు అని చెప్తున్నారు.
ల్యాండ్ కోసం ల్యాండ్ చూపించారు. అండ్ ఆ ల్యాండ్ కోరే నందకుమార్ది ఉండే. అండ్ వీళ్ళ వీళ్ళ బ్రదర్ బాలయ్య అని ఆయనదని చెప్పి నాకు అన్ని ఫేక్ డాక్యుమెంట్స్, ఫేక్ రిసిప్ట్స్ ఇచ్చిండు. ఇప్పటి వరకు దాని సెటిల్మెంట్ లేదు, దాని డబ్బులు ఇవ్వలేదు, రిటర్న్ ల్యాండ్ ఇవ్వలేదు. టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి కేసులు ఉన్నాయి దాని మీద, కానీ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసుకుంటాడు, ఆ కేసులు ముందుకెళ్ళవు.
మీరు ఎక్కడ ఉంటారు?
నేను సన్ సిటీలో ఉంటాను, రాజేంద్ర నగర్ పిఎస్.
పట్టుకుని గట్టి.
ప్రజెంట్ రాజేంద్ర నగర్ పిఎస్లో అన్న,
పైకి చెప్పాను.
రాజేంద్ర నగర్ పిఎస్లో పొద్దున్న నుంచి ఇదే జరుగుతూ ఉంది. ఓ మేము ఉండేది సూరారంలో ఆఫీస్ ఉంటుంది, సూరారంలో ఎస్ఓటీ పోలీసులు వచ్చి ఉండే. జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుకు సంబంధించిన ఇష్యూ ఇది. ఒక లేడీ నిరూపా పటేల్ కు సంబంధించిన రెండు వేల పన్నెండులో ఒక కోటి రూపాయలు తీసుకొని ఆమెకు ఇరవై లక్షలు ఇచ్చి ఇంకెనభై లక్షలు అడిగిన నేపథ్యంలో ఆయన ఆమె మీద అనేక అక్రమ కేసులు మోపిండ్లు. యాజ్ ఏ బ్రదర్గా కాంగ్రెస్ పార్టీ మంచి కోరుకునే మేనం శ్యామ్గా సీనియర్ జర్నలిస్ట్గా ఆయనను కాల్ చేయడం జరిగింది. మీరు రండి అన్న, నేను లొకేషన్ పంపిస్తున్నా అంటే ఆయననే ఎమ్మెల్యే క్వార్టర్స్కి లొకేషన్ పంపిస్తే ఎమ్మెల్యే క్వార్టర్స్కి వెళ్ళడం జరిగింది. అన్న ఇట్లా మీ మీద ఆరోపణలు వస్తున్నాయి, మీరు చేసుకోండి, ఏదన్నా ఉంటే మీరు చూసుకోండి అని చెప్పడం జరిగింది. ఆమె విత్ ఎవిడెన్స్తో సహా ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మీకు జరిగిన అన్యాయం ఏంది అనేది ఇంటర్వ్యూ జరగ చేయడం జరిగింది ప్రజా వాయిస్ ఛానల్లో. అది తట్టుకోలేక ఎక్కడ ఇంటర్వ్యూ బయటికి వస్తుందో అని చెప్పేసి నా పైన ఎస్సీ ఎస్టీ అట్రా అట్రాసిటీ కేసులు పెట్టి ఆ చులకానందం పొందుతుండు. చేసిందే తప్పు, మళ్ళా తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇంకో కేసుల మీద కేసులు ఆ పెట్టేసి బనాయిస్తా ఉన్నారు కాంగ్రెస్ కాంగ్రెస్ లో ఉన్న జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు. యాజ్ అ బ్రదర్ గా మీ రెప్యుటేషన్ దెబ్బ తినకూడదన్న, చాలా ఒక ఎమ్మెల్యే కావాలంటే చాలా కష్టపడితే ఎమ్మెల్యేలు అవుతారు. ఒక జర్నలిస్ట్ కావాలన్నా కూడా ఆ సొసైటీలో మంచి పేరు తెప్పించు తెచ్చుకోవాలన్నా కూడా సొసైటీ అవగాహన ఉండాలి. ప్రతి సమస్య పైన వెళ్తే ఉంటేనే మంచి జర్నలిస్టులు తయారవుతారు. అదే విధంగా ఒక ఒక ఎస్ఐ కావాలంటే ఎంతో కష్టపడితే ఎస్ఐ ఎస్ఐ జాబ్ కొడతారు. అటువంటి జెన్యున్ గా పనిచేసే మా పైన ఐదు కోట్లు తీసుకున్నామని డిమాండ్ చేస్తాను. ఎక్కడన్నా ఎవిడెన్స్ ఉందా కనీసం అవి- ఐదు కోట్లు తీసుకున్నది? ఆమె ఇంటర్వ్యూలో చెప్పింది ఆ ముచ్చట. నాకు కోటి రూపాయలు రెండు వేల పన్నెండులో ల్యాండ్ కొందామని పోతే నన్ను మోసం చేసిండు జుక్కల్ ఎమ్మెల్యే, నాతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని నా నన్ను ఇబ్బంది పెట్టి నాతో బాబుని కన్నాడు అని ఏ టు జెడ్ ఎవిడెన్స్ తో సహా తను చెప్పిన నేపథ్యంలో అదే జుక్కల్ ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. ఆయన ఏదో బ్లాక్ మెయిల్ చేస్తే బ్లాక్ మెయిల్ చేస్తే ఇట్లా ఉండం రా నాయన. ఈరోజు ఈరోజు ఏదో కావచ్చు, కానీ బ్లాక్మెయిల్ చేస్తే ఇట్లా ఇట్లా పొరపాటున కూడా ఉండం. బ్లాక్మెయిల్ చేస్తే వేరేలాగా ఉంటుంది, బ్లాక్మెయిల్ చేస్తే ఇక వేరే వేరే వేరేలాగా ఉంటుంది. కానీ జెన్యున్గా జెన్యున్గా జర్నలిజం చేసిన వాళ్ళది, జర్నలిజం చేయని వాళ్ళది ఎథిక్స్తో పనిచేస్తూ ఉన్నాము. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంసీఏ చేశాను, జర్నలిజం చేశాను, బీఎస్సీ కంప్యూటర్ చేశాను, నెక్స్ట్ పిహెచ్డికి అప్లై చేస్తున్నాను. ఇటువంటి ఆ, ఊకదంపుడు ఉపన్యాసాలకు, తాటాకు చప్పులకు భయపడేదైతే లేదు ఎమ్మెల్యే గారు. మీ భవిష్యత్తు మంచి కోసమే, మీ భవిష్యత్తు ఉండాలనే, మీరు బ్లేమ్ కావద్దనే ఆమెతో మాట్లాడుకోమని చెప్పినాం. నేను ఎక్కడైనా కనీసం నాకు ఐదు కోట్లు, నాకు కోటి, నాకు రెండు కోట్లు అని నా చరిత్రలో లేదు, జర్నలిజం చరిత్రలో. పొద్దున సూరారంలో ఉంటుందండి ఆఫీసు. ఎస్ఓటి పోలీసులు వచ్చుండే, ఒక ఐదుగురు వచ్చిండ్రు. ఆ, నేను యాక్చువల్ నిన్న నైట్ హన్మకొండకి వెళ్ళడం జరిగింది. టీఆర్ఎస్ సభ రజతోత్సవ సభకు సంబంధించింది, అది కవర్ చేసుకొని వద్దామని వరంగల్కి వెళ్ళడం జరిగింది. ఎట్లా సభ ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి అని ఆ కవర్ చేసుకొని అక్కడ నుంచి లేట్ నైట్ అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్కి రావడం జరిగింది. లేట్గా పడుకున్నాం, అంటే నాకు ఇంకా స్టూడియో సెటప్ కాలేదు. అంటే క్యూన్యూస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందులతో స్టూడియో సెటప్ కాలేదు. జస్ట్ ఒక సెకండ్ హ్యాండ్లో కొన్ని ఒక రెండు మూడు సిస్టమ్ తీసుకొని, ఒక చిన్న కెమెరా అది కూడా సెకండ్ హ్యాండ్లో తీసుకొని ఆ, మనకున్న సబ్జెక్టును ఎలాబరేట్ చేయడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో మార్నింగ్ లేచిన వాష్రూమ్కి వెళ్ళేసరికి ఆ, పోలీస్ వాళ్ళు వచ్చి ఏందన్నా అంటే సిఐ రమ్మంటున్నాడు అంటాడు. సిఐ రమ్మంటున్నారు అంటే ఏంది అసలు విషయం ఏంది అంటే చెప్పట్లేదు, ఎవరు చెప్పలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా తోట లక్ష్మీకాంతారావు కేసు పెట్టిండంటే ఒక బ్రదర్గా ఆయన చెడిపోకూడదని నేను నేను సజెస్ట్ చేసిన, ఉల్టా ఆయన నా పైన కేసు పెట్టిండంటే గొప్ప ఎమ్మెల్యేనే తయారు చేసుకున్నారు జుక్కల్ ప్రజలు అనిపించింది అన్న. నేను ఐదు కోట్లు మేనం శ్యామ్ ఐదు కోట్లు డిమాండ్ చేసినట్టు కంప్లైంట్ ఇచ్చింది. మరి ఎక్కడ ఎవిడెన్స్ అనేది మినిమం ఉండాలి కదా. నా ఐదు కోట్లు డిమాండ్, అందులో అందులో ఎస్సీ ఎస్టీ కేసు, నేను కనీసం ఆయనను ఎస్సీ ఎస్టీ అని కూడా ఒక బ్రదర్ అన్నా కాంతన్న అని పిలిచిన, నేను కాంతన్నకు శాలువా కప్పి నేను స్టేటస్ పెట్టుకున్నా, మా కాంతన్న గొప్పోడు, మా కాంతన్న ఎస్సీ ఎస్టీ ప్రజల పేద పేద ప్రజల కోసం మా కాంతన్న పనిచేస్తాడని ఆయన సాంగ్ పెట్టుకొని నేను ఆ, నేను స్టేటస్ పెట్టుకొని జరిగింది. సోషల్ మీడియాలో కూడా ఉంటది ప్రతిదీ, ఇక్కడ దాచిపెట్టి దాపరికాలు ఏముండవు ఓపెన్ గా.
కోర్టుకు తీసుకుపోయారు కదా, కోర్టు ఏమన్నా?
అరెస్ట్ చేసిండ్లన్న, అరెస్ట్ చేసిండ్లు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిండ్లు, ఎక్స్ట్రాషన్ కేసులు పెట్టిండ్లు. ఉప్పర్పల్లి మన రాజేంద్ర నగర్ కోర్టుకు తీసుకెళ్ళిండు. జడ్జి మేడం చూసింది చూసింది మిమ్మల్ని కొట్టారా పోలీసులు అని అడిగింది. కొట్టలేదు మేడం, జెన్యున్ గా అన్న మీరు నాకు వచ్చిన పోలీసులు ఐదుగురు ఇట్లా నన్ను ముగ్గురు గుర్తుపట్టిండ్లు అన్న, మీరు క్యూన్యూస్లో మేము వార్తలు చూస్తూ ఉంటాం, పోలీసుల పైన కూడా మంచిగా మాట్లాడతారు అని చెప్పిండ్లు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ, ఇంకా ఏమడిగిందంటే నార్మల్గా ఇట్లా చూసింది, చూసి జస్ట్ రిమాండ్ రిటర్న్ అని పడేసింది.
రిమాండ్ రిటర్న్ అని పడేసింది. ఇప్పటికేంటంటే పోలీసులు అక్రమ కేసులు పెట్టవచ్చు. పోలీసులు అంటే కాకి చొక్కకు ఖద్దరు చొక్క, ఖద్దరు చొక్కకు కాకి చొక్క భయపడేనన్ని రోజులు ఇదే వ్యవస్థ కొనసాగుతుంది. ఇక్కడ అక్కడ ఏం లేదన్న. అందుగురించే దీనిపైన కూడా నేను రాతలు రాస్తా ఉంటాను. భగభగమంటే సూర్యుడి సాక్షిగా, ఎరుపెక్కిన ఎర్ర జెండా సాక్షిగా, ఒకప్పుడు తుపాకీ పట్టిన నక్సలైట్లు ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం బ్రతుకున్నట్లుండే, అదే తుపాకీ నేడు రాజకీయ నాయకుల చేతిలో బందీ అయి ప్రజాస్వామ్యాన్ని భయపడుతుంది. ఓ నికార్సైన ఓ జర్నలిస్టు సోదరా, నీ కళాన్ని అంటే తుపాకీ తుపాకీ అనే కళాన్ని పట్టిన నీవు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నీ సిరా చుక్కను ఆయుధంగా మలుచుకొని ఇటువంటి అనేక రకాలుగా ప్రజాస్వామ్యం మీద రాస్తా ఉంటాను. కానీ ఇటువంటి అక్రమ కేసులు పెట్టడం దయచేసి జర్నలిస్టులను, నా జర్నలిస్టు సోదరులను వేడుకుంటున్నా. చాలా మంది జర్నలిస్టులు అక్రమ కేసులకు పాల్పడుతూ ఉన్నారు. నిజంగా మేము తప్పు చేస్తే శిక్షార్హత ఉంటుంది మాకు. కానీ ఇటువంటి అక్రమ కేసులు పెట్టి ఏదో చులకానందం అయితే పొందకండి. రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇప్పటికైనా ఇటువంటి ఎమ్మెల్యేలను మీరు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. Thank you అన్న.